ఇండియన్ బాక్సాఫీస్ ని కలెక్షన్లతో షేక్ చేసిన సినిమా పుష్ప the rule. మన ఐకాన్ స్టార్ Allu arjun ఈ సినిమాతో బాలీవుడ్ ఇంకా టాలీవుడ్ అనే తేడా లేకుండా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్క ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోల రికార్డులన్నీ లేపేశాడు. ముఖ్యంగా బాలీవుడ్ లో ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయిందంటే మామూలు విషయం కాదు. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 600 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా కేవలం 3 రోజుల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 115 కోట్లకు పైగా షేర్ ని సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 3 రోజుల్లోనే 320 కోట్ల షేర్ ని సాధించి 598 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసింది. ముఖ్యంగా బాహుబలి, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాల రికార్డుల్ని డబుల్ మార్జిన్ తో లేపేసింది. కేవలం 3 రోజుల్లోనే 600 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసి పుష్పగాడి రూల్ అంటే ఏంటో చూపించింది. ఇంకా రీసెంట్ గా బాక్సాఫీస్ దగ్గర పాన్ ఇండియా సినిమాలకి ధీటుగా రిలీజ్ అయిన సినిమా hari hara Veeramallu. అసలు ఏ మాత్రం ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయిన సినిమా ఇది. కేవలం పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమాకి 127 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. పుష్ప 2 ఇంకా బాహుబలి 2 సినిమాలకి సీక్వెల్ హైప్ ఉంది, కానీ ఒక్క పవర్ స్టార్ Pawan kalyan సినిమాకి తప్ప రిమైనింగ్ ఏ ఒక్క స్టార్ హీరోకి కూడా ప్రమోషన్స్ ఏమీ లేకుండా పార్ట్ 1 తోనే 127 కోట్ల బిజినెస్ అయితే జరగలేదని చెప్పాలి. అంతేకాకుండా సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది. మంచి స్టోరీ లైన్ తో వచ్చిన సినిమా కాబట్టి బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా వరుసగా 3 రోజుల పాటు ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథం పడుతున్నారు. చాలా థియేటర్ల దగ్గర వరుసగా 3 రోజుల పాటు hari hara Veeramallu సినిమా వర్కింగ్ డేస్ లో కూడా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించింది. పుష్ప 2 సినిమా బాక్సాఫీస్ దగ్గర 3 రోజుల్లో 50% రికవరీ అయితే hari hara Veeramallu సినిమా టాక్ తో సంబంధం లేకుండా 3 రోజుల్లో 65% కలెక్షన్లు సాధించేసి బాక్సాఫీస్ దగ్గర రికార్డులతో దుమ్ము లేపుతోంది. సనాతన ధర్మం అనే మంచి కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమాని ఫ్యామిలీ ఆడియన్స్ బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ చేశారు. ఏ మాత్రం హైప్ లేకుండా, సీక్వెల్ మూవీ కాకుండా, పాన్ ఇండియా ప్రమోషన్స్ కూడా లేకుండా hari hara Veeramallu సినిమాకి ఈ రేంజ్ లో రికార్డులు వస్తున్నాయంటే బాక్సాఫీస్ దగ్గర పవర్ స్టార్ Pawan kalyan క్రేజ్ కి ఇది నిదర్శనం అని చెప్పాలి. పుష్ప 2 ఇంకా hari hara Veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.